హాయ్ అండి, నమస్తే. నా పేరు గోపి, మీరు చూస్తున్నారు SUN AGRICULTURE YouTube channel. ఈరోజు ఈ వీడియోలో తక్కువ కాల వ్యవధిలో ఆ పంట అనేది త్వరగా ఇంటికి వచ్చి వేరే పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉండే టాప్6 పత్తి విత్తనాల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ తక్కువ కాల పరిమితిలో త్వరగా ఇంటికి వచ్చే పత్తి విత్తనాలు చూసుకున్నట్టయితే 6 కంపెనీలు అయితే గత 4-5 సంవత్సరాల నుంచి అయితే మంచి దిగుబడి ఇస్తున్నాయండి. వాటిలో టాప్ మోస్ట్ వచ్చేసరికి vedha సీడ్స్లోని ప్లాటినం అండి. ఈ ప్లాటినంలో చెట్టు అనేది ఏపుగా నిలువుగా పెరగడంతో పాటు 60-70 పైనే ప్రతి చెట్టుకి కాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాయ సైజు వచ్చేసరికి మధ్యస్థంగా ఉండి కూలీలు తీయడానికి పత్తి అనేది అనుకూలంగా ఉంటుంది. అలాగే 50 రోజుల్లోనే పూలు ఏర్పడి కాయలుగా 60-70 రోజుల్లోనే కాయలుగా మారి 90 రోజుల్లోనే పత్తి పగలడం మొదలై 120 రోజుల్లోనే పత్తి అనేది ఇంటికి చేరుతుంది. కాబట్టి వేరే పంట వేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉండే పత్తి విత్తనాల్లో ఈ vedha సీడ్స్లోనే ప్లాటినం అనేది మంచి విత్తనం అని చెప్పి చెప్పుకోవచ్చు అండి. ఇది అన్ని రకాల నేలలు అయితే సూట్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సీడ్ చూసినట్లయితే మనం రాశి కంపెనీలోని షిఫ్ట్ అండి. ఇందులో చెట్టు అనేది పొడవుగా అయితే గుబురుగా అయితే పెరగడం అయితే జరుగుతుంది. అలాగే ఆకు శాతం చాలా తక్కువ, తక్కువ మంది కూలీలు అయితే పట్టడం అయితే జరుగుతుంది. అలాగే అచ్చు అనేది 30 నుండి 36 వేసుకొని ఆ మొక్కకి మొక్కకి మధ్య గ్యాప్ అనేది 6 ఇంచులు పెట్టుకొని మనం సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడి అయితే దీని నుంచి అయితే పొందవచ్చు. ఇది అన్ని రకాల నేలలు అయితే సూటబుల్ అవుతుంది. అలాగే తక్కువ కాల పరిమితి, వేరే పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఇది కూడా మంచి విత్తనం అని చెప్పవచ్చు. నెక్స్ట్ సీడ్ చూసుకున్నట్లయితే మనం క్రిస్టల్ వాళ్ళది 369 అండి. ఇది కూడా తక్కువ కాల పరిమితి, వేరే పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. 6 పచ్చళ్ళు కలిగి అధిక గింజలు, అధిక బరువు కలిగిన మరో విత్తనం అని చెప్పి చెప్పవచ్చు. నెక్స్ట్ సీడ్ చూసుకున్నట్లయితే మనము మైకో వాడిది జంగి అండి. ఈ జంగి కూడా కాయ సైజు వచ్చేసరికి మధ్యస్థంగా ఉండి 5 పచ్చళ్ళు కడిగి అధిక గింజలు అంటే 8 నుండి 9 గింజల దాకా ఉండడం అయితే జరుగుతుంది. తద్వారా అధిక బరువు కలిగి ఉంటుందండి. అలాగే తక్కువ మంది కూలీలు అయితే దీనికి పట్టడం అయితే జరుగుతుంది. తక్కువ కాల పరిమితి, గొలుసు కట్టు కాయ వలె అధిక కాయలు అయితే దీనికి ఉండడం అయితే జరుగుతుందండి. కాబట్టి దీనిని కూడా ఎంచుకొని మనం సాగు చేసుకోవచ్చు. నెక్స్ట్ సీడ్ చూసుకున్నట్లయితే మనం తక్కువ కాల పరిమితి, వేరే పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉండే నెక్స్ట్ సీడ్ చూసుకున్నట్లయితే కోర్ సీడ్స్ వారి తార్క్ అండి. ఇది కూడా మనకి కాయ సైజు మధ్యస్థంగా ఉండి అధిక బరువు, తక్కువ మంది కూలీలు, అన్ని రకాల నేలల్లో సూటబుల్ అయ్యే విత్తనం అని చెప్పి చెప్పవచ్చు. దీనిని కూడా తక్కువ కాల పరిమితి కాబట్టి దీన్ని తీసి పంట అయిపోయిన వెంటనే వేరే పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి దీనిని కూడా ఎంచుకోవచ్చు అండి. నెక్స్ట్ సీడ్ చూసుకున్నట్లయితే మనం నూజివీడు సీడ్స్లోని సిరి, అర్మిత, నవనీత్ ఈ మూడు తక్కువ కాల పరిమితి, అలాగే కాయ మధ్యస్థంగా ఉండి అధిక బరువు, అలాగే అధిక సాంద్రత పద్ధతిలో వేసుకుంటే మంచి దిగుబడి పొందుతాం కాబట్టి, అలాగే పంట తొందరగా అయిపోయి వేరే పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి దీనిని కూడా మనం అయితే సాగు చేసుకోవచ్చు అండి ఈ మూడింటిని. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.